తాజాగా జరిగిన ఏపీ ఎన్నికల గురించి నందమూరి తారక రామారావు కుమారుడు నందమూరి రామకృష్ణ ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో ఆయన మాట్లాడుతూ, అందరికీ శుభదినం. మొన్న జరిగిన ఏపీ ఎన్నికలో ఎన్నడూ కనివిని ఎరగని, మునుపెన్నడూ చూడని విధంగా ఓటింగ్ జరిగింది. తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, పక్కనున్న రాష్ట్రాలతో పాటు ప్రపంచ వ్యాప్తంగా స్థిరపడిన తెలుగు వారందరూ ఈ ఓటింగ్ లో పాల్గొనేందుకు కదిలి వచ్చారు. అలా కదిలి వచ్చిన తెలుగు జాతికి, తెలుగు యువతకి, తెలుగు మహిళలకు, ఓటరు మహాశయులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రాక్షస పరిపాలన నుంచి విముక్తి కావడానికి మన రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఎంతో కసితో మీరందరూ భారీ ఎత్తున చాలా దూరాల నుంచి తరలివచ్చారు. మీరందరూ తెలుగుదేశం కూటమి అభ్యర్థులకు భారీగా ఓట్లు వేసినందుకు కూటమి ప్రభుత్వం ఏర్పడి భారీ మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇది తథ్యం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులకు భారీ ఎత్తున ఓట్లు వేసి గెలిపించినందుకు యువతి యువకులకు, ఓటర్ మహాశయులకు, తెలుగు జాతి మొత్తానికి పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ తరపున, కుటుంబ తరపున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు, అభినందనలు తెలియజేస్తూ మీ నందమూరి రామకృష్ణ.
అందరికీ శుభదినం. మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలకు ఎన్నడూ కను విని ఎరుగని చూడని విధముగా అత్యధిక సంఖ్యలో మన తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా, పక్క రాష్ట్రాల నుండి కాకుండా ప్రపంచ నలుమూల నుండి తరలి వచ్చిన తెలుగు జాతికి, తెలుగు యువతకు, తెలుగు మహిళలకు, ఓటర్ల మహాశయులకు అందరికీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రాక్షస పరిపాలన నుండి విముక్తి కావడానికి మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఎంతో కసితో మీరందరూ చాలా దూరం నుండి భారీ సంఖ్యలో తరలి వచ్చి మన తెలుగుదేశం కూటమి అభ్యర్థులకు ఓటు వేసినందున మంచి మెజారిటీతో మన కూటమి ప్రభుత్వం ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇది తథ్యం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపిస్తున్నందుకు మీ యువతి యువకులకు, ఓటర్ల మహాశయులకు, యావత్ తెలుగు జాతికి అందరికీ పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మీ నందమూరి రామకృష్ణ. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ అన్న ఎన్టీఆర్.